Good morning. Happy birthday Lasya. Happy birthday. Happy birthday.
Thank you.
Thank. Hello అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకొని వీడియో లాస్ట్ దాకా అయితే చూడండి. అన్నీ లాస్ట్ ఇయర్ బర్త్డేదే ఉంటుంది. షార్ట్లు అయితే పెట్టేశాను కానీ ఫుల్ వీడియో అయితే పెట్టలేదు. ఇది లాస్ట్ ఇయర్ బర్త్డే రోజు వీడియో ఇప్పుడైతే పెట్టడానికి ఖాళీ వచ్చిందండి నాకు. ఇంకా బర్త్డే రోజు ఏం చేసినా సేమియా కాసి ఇంకా అందరికైతే ఇచ్చేసాను. ఇంకా లాస్ట్ ఇయర్ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అది కూడా మీషోలో తీసుకున్నా. ఎప్పుడు కూడా రెండు డ్రెస్సులు తీసుకుంటా, పొద్దున్న ఒకటి సాయంత్రం ఒకటి వేయడానికి. ఇంకా మా ఆయన చూసారా, ఇంట్లో ఉన్న వాటితోనే డెకరేషన్ అయితే చేసేసాడు. అంటే మా ఫ్యామిలీ వరకేనండి బర్త్డే ఇది, బయట వాళ్ళు కానీ ఎవ్వరు రాలేదు, మా ఫ్యామిలీ వరకు అయితే చేసుకున్నాము. ఎందుకంటే కొంచెం ప్రాబ్లం వల్ల ఎవరిని పిలలేదు. ఎందుకు అంటే ఆదరణ ఎందుకు చేయాలంటే లాస్య ఆమె కోసం, ఆమె సంతోషం కోసం. ఎందుకంటే నా బర్త్డే చేయలేదని ఓ ఎన్ని రోజుల నుంచి అడుగుతుంది నా బర్త్డే నా బర్త్డే అని. ఇంకా అందుకనే మా ఫ్యామిలీ వరకు నా నేను మీషోలో తీసుకున్న శారీ ఉంది కదా, దాంతో అయితే కుట్టేసి రెండు ఫ్రాకులు చేసేసాను. చేసేసి పొద్దున్నైతే సేమియా కాసిన, ఇంకా కేక్ తీసుకొచ్చి మా ఇంట్లో ఉన్న వాటితోనే మా ఆయన చూసారా ఎంత బాగా డెకరేషన్ చేశాడో. ఇంకా ఆ డెకరేషన్ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. సింపుల్గానే, ఎందుకంటే నెక్స్ట్ లా కాజల్ బర్త్డే వచ్చినప్పుడు రెండు కేకులు తీసుకొచ్చి పిల్లల్ని పిలిచి మంచిగా సెలబ్రేషన్ అయితే చేస్తాము. లాస్ట్ ఇయర్ బర్త్డే వచ్చిందంటే ఏదో ఒకటి ప్రాబ్లం వస్తుందండి. అందుకనే నేను ఎప్పుడు కూడా కాజల్ బర్త్డేకి రెండు కేకులు తీసుకొచ్చి చేస్తాము సెలబ్రేషను. కనీసం పిల్లలనన్నా పిలవచ్చు కదా అంటే పిల్లల్ని కూడా పిలాలని లేదు, ఓన్లీ మన ఫ్యామిలీ వరకే అని అనుకున్నాము. అందుకనే ఓన్లీ మా మా ఫ్యామిలీ మా ఫోర్ మెంబర్సే, ఎవ్వరు లేరు. ఇంకా లాస్ట్ ఇయర్ బర్త్డే అయితే బాగా జరిగిందండి, మేమైతే సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇంకా లాస్ట్ ఇయర్ బర్త్డే ఎలా ఫ్రాక్లు ఎలా ఉన్నాయని కామెంట్ చేయండి. డ్రెస్సు మా ఆయన చేసిన డెకరేషను ఇంట్లో ఉన్నట్లయితేనే అట్లా సింపుల్గా అయితే డెకరేషన్ అయితే చేశాడు, బయట నుంచి తేకుండా. కేక్ అయితే తేవాలి కదా ముఖ్యంగా మా కాజల్కి లాస్ట్ ఇయర్కి అయితే కేక్ ఎంత ఇష్టం అనుకున్నారు. క్రీమ్ అయితే బాగా తింటుందండి, నాకేమో భయము క్రీమ్ తినడం, అందుకే క్రీమ్ అయితే పెట్టను, దానికి క్రీమ్ ఇష్టము. ఇంకా నెక్స్ట్ ఏముంది, బర్త్డే రోజు అయితే కేక్ కట్ చేసి సేమియా అయితే చేశాను సింపుల్గాను. ఇంకా ఏదో ఫీలింగ్ ఉండిపోయిందండి, ఎవరు లారేలు పిల్లల్ని కూడా పిలవలేదని ఆ ఫీలింగ్ ఉంది. కానీ సర్లే టైం బాగాలేదు, నెక్స్ట్ టైం పిలుద్దాంలే అనేసి ఇంకా పిల్లల్ని అయితే పిలవలేదు మా వారికి. పాపం మాకు లాస్ట్ ఇయర్కి అయితే ఫీలింగ్ ఉంది వాళ్ళ ఫ్రెండ్లు పిలవలేదని. సరే మమ్మీ నెక్స్ట్ టైం పిలుద్దాంలే అంటే సరే అన్నది. ఇంకా కొంతమంది అయితే వచ్చి చాక్లెట్ అయితే ఇచ్చారు, ఇంకా వాళ్ళకి సేమియా అది ఇచ్చాం కదండి. ఇంకా మేమైతే మా వరకు అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నారు. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి మర్చిపోకుండా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నా వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. ఓకేనా? మా మేమైతే మా ఆయన కూడా కేక్ మొత్తం నా నా ముఖం నిండా కూడా రాశాడు, నేను అదైతే పెట్టలేదు. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.